లైట్ లైఫ్ హెల్త్ ఛానల్కి స్వాగతం మరియు దేశీమార్ట్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఆక్యుప్రెషర్ ఈజీ బ్రెయిన్ మసాజర్ గురించి తెలుసుకుందాం. ఇది హెడేక్స్కి అదేవిధంగా స్లీప్ డిజార్డర్స్కి చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఆక్యుప్రెషర్ ప్రిన్సిపల్తో పనిచేస్తుంది. అదేవిధంగా యూఎస్బి కేబుల్ దీనికి అటాచ్ చేసి సులభంగా వాడుకునే విధంగా మనకి ఈ ఆక్యుప్రెషర్ బ్రెయిన్ మసాజర్ మనకి ఉంది. ఇది ఎలా వాడాలో కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఇది మన దేశీమార్ట్ కిట్స్లో లభిస్తుంది. అదేవిధంగా దేశీమార్ట్లో మనం ఈ ప్రోడక్ట్ని ఇతర ప్రోడక్ట్లతో కలిపి ఒక ప్యాకేజ్ లాగా తీసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో బ్యాటరీస్ తోటి కూడా పనికొచ్చే బ్యాటరీస్ తోటి కూడా వర్క్ చేసే విధంగా బ్యాటరీస్ కూడా వాడుకోవచ్చు మనం ఇందులో ఈ విధంగా. అదే ఇప్పుడు మనం ఈ బ్రెయిన్ మసాజర్ ప్రిన్సిపల్ అండ్ ఎలా వర్క్ చేస్తుంది, దాని బెనిఫిట్స్ కూడా ఆల్రెడీ ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు మనకి రన్నింగ్లో వాడుతూ మనకి ఇక్కడ చూపించడానికి మనం వీడియో ద్వారా మనం ఈ బ్రెయిన్ మసాజర్ని తెలుసుకుందాం, దాని డీటెయిల్స్. ఇలా ఇది తల మీద మనకి పెట్టుకోవడానికి అవకాశం ఉన్నటువంటి విధంగా ఉంటుంది, చాలా సులభంగా ఉంటుంది. ఇది మనం ఇది బ్రెయిన్ మసాజర్ ఈ విధంగా ఎలా తల మీద పెట్టాలనేది చూపిస్తున్నాను. ఇది వచ్చి మనకి ఈ విధంగా ఇన్సర్ట్ చేసి the back side వరకు కూడా ఇది దీని యొక్క లీడ్స్ వచ్చే విధంగా పెడతాము. ఇది సింపుల్గా మనకి ఇలా ఉన్న తర్వాత ఇక్కడ మనకి ఆఫ్ ఆన్ బటన్ ఉంటుంది, ఇది ఆన్ చేయడానికి ఉంటుంది. ఇది పవర్ మనకి యాక్చువల్గా ఇది యూఎస్బి కేబుల్, బ్యాటరీ అయితే ఇది అసలు వైర్ కూడా పని చేయాల్సిన అవసరం లేదు, వైర్తో పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. లైట్గా ఇది వైబ్రేషన్ అండ్ రిఫ్లెక్సాలజీ ప్రిన్సిపల్లో వర్క్ అవుతుంది. ఇది ఈ విధంగా మనకి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మనం పెట్టడం వల్ల హెడేక్ కానీ, అదేవిధంగా చక్కగా బ్రెయిన్కి సర్క్యులేషన్ అవ్వడం వల్ల చక్కటి నిద్ర కూడా పడుతుంది. బీపీ ఉన్న వాళ్ళకి కూడా మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. చాలా చక్కటి బ్రెయిన్ మసాజర్ ఇది. దీన్ని మనం ఎక్స్పీరియన్స్ చూడొచ్చు. ఈ విధంగా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఉదయం సాయంత్రం పెట్టుకుంటే కనుక మనకి నిద్ర సమస్యలు కూడా మనకి తగ్గిపోయే అవకాశం ఉంది. మైగ్రేన్ కూడా తగ్గే అవకాశం ఉంది. మైగ్రేన్ మనకి కంప్లీట్గా మైగ్రేన్ పోతుంది. మైగ్రేన్ మనం ఈరోజు యాక్చువల్గా మైగ్రేన్ చాలామందికి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి సమస్య. అలాగే తలనొప్పి ఫ్రంట్ పార్ట్ అలాగే సైడ్స్లో కూడా పార్షియల్గా హెడేక్ వస్తూ ఉంటుంది. అయితే ఈ హెడేక్ అనేది చాలామంది ఫీల్ అవుతుంటారు, నిద్ర పట్టట్లేదు, నాకు హెడేక్ వస్తుంది అని చెప్పని. అలాగే శారిడాన్ అని ఇలా మాత్రలు కూడా మనకి చాలా మంది వేసుకుంటూ ఉంటారు. అలాగే నిద్ర ట్యాబ్లెట్లు, నిద్ర రాక నిద్ర ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటూ ఉంటారు. వాటి వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. అలాగే హెడ్కి హెయిర్ ఆయిల్ రాసుకుని, ఇది మన ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ desheemart ద్వారా లభించేటువంటి హెయిర్ ఆయిల్ని రాసుకుని ఇది కనుక ఒక ఐదు నిమిషాలు ఆక్యుప్రెషర్ ఈ ఐటమ్ని బ్రెయిన్ మసాజర్ని ఒక ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ మెషిన్ లాగా పెట్టుకుంటే కనుక మనకి ఇది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది వైబ్రేషన్ ప్రిన్సిపల్ తోటి మనకి పనిచేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సర్క్యులేషన్ అందజేసి చాలా చక్కటి మనకి రిజల్ట్ ఇస్తుంది. తలనొప్పి ఒక ఐదు నిమిషాల్లోనే మనకి తగ్గిపోయినట్టుగా కనిపిస్తుంది, భారం అంతా పోతుంది. ఇది మనం ఎక్స్పీరియన్స్ మనం ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న మేడంని మనం అడిగి తెలుసుకోవచ్చు. ఒక్క నిమిషం మనం అడుగుదాము. ఆల్రెడీ ఇది కొంతసేపు అయింది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ఆవిడ ఆల్రెడీ రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు ఆవిడ. ఓకే, ఇది మనం అడుగుదాము.
నమస్కారం అందరికీ, desheemart సభ్యులందరికీ వందనాలు. నేను గత ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి నేను ఈ ఎక్విప్మెంట్స్, ఈ పరికరాన్ని ఉపయోగిస్తున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది నాకు. నాకు అంటే లెఫ్ట్ సైడ్ యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ కూడా క్లాట్ అయింది. వన్స్ I face that, అది దానివల్ల ఎన్ని ట్రీట్మెంట్ తీసుకున్నా దానివల్ల ఉపయోగం లేదు. ఈ ఈ ఎక్విప్మెంట్ వాడటం మూలంగా నాకు మంచి రిలాక్సేషను, మంచి నిద్ర హాయిగా ఉంటుంది. అంటే మనం వేసుకునే ట్యాబ్లెట్లు, దానికి ఆ ట్యాబ్లెట్ల వల్ల బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ కాబట్టి నేను ఇది వాడటం మూలంగా I'm getting very relax sleep నేను పోతున్నాను. దీనివల్ల నాకు ఈ సైడ్స్ కూడా రెండు వైపులా, తల మధ్యలో, వెనక మెడక మెడ భాగం కూడా మనకి మంచి రిలాక్సేషన్. ఒక మనము పార్లర్లో అది మసాజ్ వెళ్తే ఎంత రిలాక్స్, అంతకంటే కూడా పార్లర్లో మనం బోలెడు డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. దీన్ని వాడటం మూలంగా దీనికి ఏమి పెద్ద మనం ఖర్చు కూడా లేదు. ఆ ప్యాకేజ్లో రెండు రకాలు మూడు రకాలు మనకు మసాజర్లు వస్తుంది కాబట్టి నేను ఈ మసాజర్ని ఆమోదిస్తున్నాను. కా నాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి మన desheemart సభ్యులందరూ కూడా దీన్ని వాడి దీనివల్ల ప్రయోజనం పొందాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేదు. బీపీ కూడా మనకి బీపీ కంట్రోల్ కూడా, బ్లడ్ సర్క్యులేషను, బ్లడ్లో ఉన్న హెడ్లో ఉన్న క్లాట్స్ అండ్ గుడ్ ఇదేంటిదంటే మంచి రిలాక్సేషన్ ఉంటుంది. హాయిగా నాకు నా నిద్ర పడుతుంది. ఏ ట్యాబ్లెట్ లేకుండా కూడా మంచి రోజు మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్, ఈవినింగ్ ఒక ఫైవ్ మినిట్స్ చాలు మనకి, అంతే. Thank you.
Okay, thank you madam. ఇది మన చూశారు కదా, ఇప్పుడు మన desheemartలో లభించేటువంటి acupressure items one by one మనం వీడియోస్ ద్వారా తెలుసుకుంటాం. అది ఇది చూడండి, ఇది చాలా చక్కటి పాయింట్స్. ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్స్ మనకి ఇక్కడ వీటిలో ఇవ్వడం జరిగింది. ఇది మనకి అలా పెట్టడం వల్ల స్పాండిలైటిస్, అదేవిధంగా మెడ నొప్పి అంటాం కదా మనం, మెడ నొప్పి లాగుతుంది, నాకు ఎడమ చేయి లాగుతుంది, కుడి చేయి లాగుతుంది అనేటువంటి వ్యవస్థ కూడా తగ్గే అవకాశం ఉంది. వీటితో పాటు వేరే ఐటమ్స్ కూడా మనం ఫేషియల్ మసాజర్ అండ్ మన hand massagers and body massagers కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవి ఒక మూడు ఐటమ్స్ కలిపి ఒక కిట్ లాగా కూడా మనం ఇస్తున్నాము desheemartలో. మనం ఈరోజు యాక్చువల్గా ఈ బాడీ మసాజర్, బ్రెయిన్ మసాజర్ని ఆ విధంగా వాడుకుని అందరూ కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ డాక్టర్ కామేష్ శర్మ, desheemart. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. తర్వాత వీడియోస్, చాలా వీడియోస్ మన ప్రొడక్ట్స్ని మనము తెలియజేయడం కోసం ఉపయోగిస్తాం. కాబట్టి దేశీ మార్ట్కు స్వాగతం. యాక్చువల్గా దేశీ మార్ట్ని రెగ్యులర్గా అందరూ కూడా ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా వాడండి. ధన్యవాదాలు.